నమస్తే తిరుపతి, ఏమైంది దీక్షకి కూర్చున్నావు? రైతు భరోసా గురించి, రుణమాఫీ గురించి, రైతు బంధువా ముఖ్యంగా?
అక్క అవునక్క, రైతు భరోసా గురించి ఈరోజు పొద్దున 8 గంటల నుండి ఇంకా నాన్ స్టాప్ కూర్చొనే ఉన్నాక 6 గంటలకి క్లోజ్ చేద్దాం అనేటటువంటి ఆలోచనతో ఆఫీస్లోనే ఉన్నా.
ఓకే, మరి ఏం పరిస్థితి? ఇప్పటివరకు ఏమైనా కాల్ చేశారా?
అంటే కాల్ అంటే ఇప్పుడు ఈ కాంగ్రెస్ సంబంధించిన వాళ్ళు కొంతమంది మెసేజ్లు పెడతా ఉన్నారు, ఎందుకు ఇట్లా చేయకండి, కొంత టైం ఇవ్వండి, కేవలం 16 months అవుతుంది కదా, కేసీఆర్ అనే వ్యక్తి అంత ఆగమాగం చేసిపోయిండు మీకు తెలియదా, కొంత ఆలోచించండి కదా అని చెప్తున్నారు తప్ప, లేదు లేదు మేము 10,000 కోట్ల రూపాయలు అప్పు చేసినాము హెచ్సియు భూములు ఐసిఐసిఐ బ్యాంక్లో పెట్టి, మరి ఆ 10,000 కోట్ల రూపాయలకి వెళ్ళి 5,000 కోట్లు ఖర్చు పెట్టారు, మరి ఇంకో 5,000 కోట్లు రైతులకు ఇవ్వచ్చు కదా అని నేను అడిగినప్పుడు, లేదు లేదు 10,000 కోట్లు ఏం రైతు భరోసా కోసం తేలేదు, మేము రాష్ట్ర ప్రయోజనాల కోసం తీసుకొచ్చినామని చెప్పి చెప్తున్నారు.
ఓకే.
మరి ఇక్కడ వాస్తవానికి ఏమో వీళ్ళు తెచ్చింది రైతు భరోసా కోసమే, కానీ రైతు భరోసా డబ్బులు ఏం చేశారు అక్క వీళ్ళు? 5,000 కోట్ల రూపాయలు రైతులకేసి, 4,000 కోట్ల రూపాయలు ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇచ్చి, 1,000 కోట్లు కాంట్రాక్టర్లకి ఇచ్చారు, కాంట్రాక్టర్ల పెండింగ్ బిల్స్కి ఇచ్చారు. అంటే ఇక్కడ రైతులు ఆగమైనా వీళ్ళకి అవసరం లేదు, రైతులు ఇబ్బంది పడ్డా వీళ్ళకి అవసరం లేదు, రైతులు ఎటుపోయినా వీళ్ళకి అవసరం లేదు అన్నట్టే కదా.
ప్లస్ ఒకరికే ఇచ్చి 100 మందికి ఇచ్చి ప్రచారం జరుగుతోంది, అందరికి రాలేదు రైతు బంధు.
ఇప్పుడు ఓన్లీ 4 ఎకరాల లోపే ఇచ్చారు అక్క, వీళ్ళందరికి కూడా ఇయ్యలే.
4 ఎకరాలు ఇచ్చారు, ప్లస్ కండిషన్ కూడా పెట్టారు కదా
అవును, ఇంకోటి ఏంటంటే అక్క, ఇప్పుడు
ఒకరికి అంటే కుటుంబానికి.
మనము మినిమం 5 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులను అడుగుతున్నాం అక్క, మినిమం 5 ఎకరాల లోపు అని ఇవ్వండి అనేది అడుగుతున్నాము. అందరికీ ఇవ్వండి రైతు భరోసాని కూడా అడుగుతలేము. ఇప్పుడు మనం 5 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులను సన్నకారు రైతులు, చిన్నకారు రైతులను పిలుస్తూ ఉంటాం అక్క.
అవును
అట్లీస్ట్ వాళ్ళకన్నా ఇస్తే వాళ్ళన్నా రైతు భరోసా గురించి వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉంటారు.
అవును.
ఎందుకంటే యాసంగి కాలం పంట అక్క, మీ అందరికీ తెలుసు, ఎండాకాలం పంటలో బోర్లు ఎండిపోతాయి, నీళ్లు ఉండయి, కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంటుంది. కాబట్టి పంటకు రైతు భరోసా రావాలనేటటువంటి ఆలోచన రైతులకు ఉంటుంది.
ఆల్రెడీ ఇప్పుడు మొన్న పడినటువంటి వర్షాలకు కూడా పంట మొత్తం నష్టపోయి ఉన్నారు చాలా మంది, చాలా మంది నష్టపోయినారు.
చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు అక్క. అక్క నేను జనవరి
నాకున్నటువంటి సమాచారం అసలు రైతు బంధునే వీళ్ళు మొత్తం కూడా రైతు బంధు తీసేద్దాం అనుకుంటున్నారు అని నాకున్నటువంటి సమాచారం.
అక్క అక్క ఇక మరో ఉద్యమం చేయాల్సింది ఉంటుంది అక్క రైతు బంధం తీసేస్తే.
రైతు బంధు
ఎందుకంటే ఇప్పుడు కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి నియంతగా వ్యవహరించినా కూడా కేసీఆర్ ఆయన అప్పో సప్పో చేసి రైతు బంధు ఇచ్చేటోడు టైం టు టైం. కానీ అట్లీస్ట్ వీళ్ళు రైతు భరోసా పక్కన పెట్టి మిగతా అన్నీ చేస్తున్నారు అక్క, రైతు భరోసా పక్కన పెట్టేసినారు.
ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళంతా హెలికాప్టర్లో తిరిగితే 16 నెలల్లో 100 కోట్ల రూపాయలు అయినాయట అక్క హెలికాప్టర్కి. హెలికాప్టర్లో తిరగాల్సిన అవసరం ఏముంది అక్క?
అవును
100 కోట్ల రూపాయలు రైతులకు ఇవ్వచ్చు కదా, రైతు భరోసా ఇవ్వచ్చు కదా అక్క.
అవును అవును.
ఈ పేపర్ యాడ్స్కి వందల కోట్ల రూపాయలు పెట్టిరాక. ఇప్పుడు ఐఎంపిఆర్కి సంబంధించి
పేపర్ యాడ్స్ వీళ్ళు మాటి మాటికి ఢిల్లీ పోనీకి రానికి, అమెరికాలు ట్రిప్పులు చేయనికి, సో అన్నిటికీ ఫ్లైట్ చార్జెస్ లో అట్లీస్ట్ ఒక జిల్లాకి సంబంధించినటువంటి రైతు బంధు అన్న పడుతుంది వీళ్ళు పెట్టే ఖర్చుతోటి.
అంటే దౌర్భాగ్యం అయిపోయింది అక్క మన తెలంగాణ రాష్ట్రంలో. మనం ప్రతిసారి పోరాటమే చేస్తున్నాం అక్క. ఇంకా ఇప్పుడు మనం అనుకున్నాం శ్రావ్యక్క, నేను, మన దగ్గర ఇప్పుడు మనం పోరాటం చేసినటువంటి కొంతమంది అన్నలు వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ వచ్చింది బాగుంటుందేమో, కొంత ఓపిక పడదాం అనేటటువంటి ఆలోచనతో ఇన్ని రోజులు ఉన్నాం. కానీ సేమ్ కేసీఆర్ మీద కొట్లాడినట్టే ఇప్పుడు కూడా కొట్లాడాలంటే ఇంకేం చేస్తాం అక్క ఇంతకు మించి?
అదే మాఫీ చేయకుండా రైతు బంధు ఇంకొన్ని రోజులు పడతదేమో వేచి చూడాలి. ఇక పడకపోతే గనక ఖచ్చితంగా గట్టి ఫైట్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇక ఈసారి నీతో పాటు ఇక మేమందరం కూర్చోవాల్సిన పరిస్థితి ఏర్పడేటట్టుంది.
అంతే కదా అక్క. ఇప్పుడు TR TV Tirupati ఒక్కడు కూర్చున్నాడు అక్క. రేపటి రోజు మనం అందరం కూడా పోరాటం చేయాల్సినటువంటి అవసరమే ఉంటుంది అక్క. అందుకే అక్క ఈ రోజు గద్దరన్న పాటలు యాదికొస్తున్నాయి అక్క. రేవంత్ రెడ్డి వ్యవహారం చూస్తూ ఉంటే మా భూములు మాకేననే పాట, ఎవడి పాలు అయింద్రో అని చెప్పి ఏపూరి సోమన్న పాట, ఇవన్నీ గుర్తుకొస్తున్నాయి అక్క.
అవును. అంటే ఎవరు వచ్చినా వాళ్ళ ఆస్తులు పెంచుకునే పనిలో పడ్డరు, తెలంగాణని గాలి వదిలేసినారు. ఇది మాత్రం అర్థమవుతుంది క్లియర్ గా ఖచ్చితంగా. సో డెఫినెట్ గా అంటే దీని గురించి ప్రతిపక్షాలు కూడా చాలా గట్టిగా మాట్లాడాలి. సో ప్రతిపక్షాలు మాట్లాడట్లేదు, సైలెంట్ అయినాయి. వాళ్ళు సభలో నిమగ్నమై ఉన్నారు. బీజేపీ వాళ్ళేమో అధ్యక్ష పదవి కోసం వెతుకులాడుతున్నారు. ఆ పదవి వచ్చే వరకు ఎవరు మాట్లాడేటట్లేదు. ఇక కాంగ్రెస్ మోసం చేసిందే కాంగ్రెస్ పార్టీ. మరి దీన్ని ఏ రకంగా ఎదుర్కోవాలి, రైతులకు ఏ రకంగా న్యాయం జరగాలి అనేది కూడా ఆలోచించాల్సినటువంటి విషయము. లేదా రాహుల్ గాంధీకి సోనియా గాంధీకి
చూడాలక్క వీళ్ళు మరీ దారుణంగా తయారైంది కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఇక మనం ఏం మాట్లాడలేకపోతున్నాం అక్క, అంత ఘోరంగా ఉంది పరిస్థితి. కానీ వేలాది మంది వందలాది మంది రైతులు ఫోన్లు చేస్తున్నారు అక్క. మీరు చూస్తూ ఉన్నారు, జనవరి 26వ తారీఖు నుండి నాన్ స్టాప్ నేను రైతు భరోసా కోసం మాట్లాడుతూ వస్తున్నా మన ఛానల్లో. రైతులందరూ చాలా మంది హోప్స్ పెట్టుకున్నారు, వస్తాయేమో రైతు భరోసా అని చెప్పి.
అవును.
ఎందుకంటే వీళ్ళే కదా డెడ్ లైన్ పెట్టింది, మార్చి 31వ తారీఖు లోపు అని చెప్పి డెడ్ లైన్ పెట్టింది వీళ్ళే. ఇప్పుడు దాదాపు ఈరోజు 13వ తారీఖు, 13 రోజులు గడిచిపోయినా కూడా.
అంటే తిరుపతి మనము గాని ఇక్కడ తెలంగాణ రైతులు గాని అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, వాళ్ళు మార్చి 30 అన్నారు కానీ మార్చి 1 2000 సంవత్సరం అనలేదు.
అచ్చా ఓకే.
అది రేపు అవ్వచ్చు, ఎల్లుండి అవ్వచ్చు, వచ్చే ఏడాది అవ్వచ్చు, అది ఎప్పుడన్నా అవ్వచ్చు. ఆ ఇయర్ అనేది మనం మెన్షన్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. అంటే అట్లా అయిపోయింది వీళ్ళు, ఓ స్త్రీ రేపురా పాలన అయిపోయింది వీళ్ళకి.
అంటే మార్చి 31వ తారీఖు అంటే ఈ 31వ తారీఖు అనుకోద్దు, వచ్చే సంవత్సరం 31వ తారీఖు అనుకున్నా తప్పులేదంటారు.
అంతే అంతే, వచ్చే సంవత్సరం అవుతుందో ఆ వచ్చే సంవత్సరం అవుతుందో, ఈ రెండు అయ్యేసరికి ముఖ్యమంత్రులే మారిపోతారో తెలియనటువంటి పరిస్థితి.
కొంత బాధాకరంగా ఉంటుంది అక్క. ఎందుకంటే మీరు కూడా వ్యవసాయ కుటుంబంలోకి వెళ్ళి ఇక్కడికి వచ్చినారు, మనం అందరం కూడా వ్యవసాయదార కుటుంబం నుండి వచ్చినాము. కొంత బాధ ఉంటుంది. రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పిండ్రు, నేను వ్యవసాయ కుటుంబం నుండి వచ్చినా, నేను పల్లెటూర్లకు వెళ్ళి వచ్చినా, నేను అడవులకు వెళ్ళి వచ్చినా అంటే రైతులు పడుతున్నటువంటి బాధలు అర్థం కాదా అక్క రేవంత్ రెడ్డికి? 5 ఏళ్ళు ఎట్లా పోతాయి అక్క నోట్లకి, వాళ్ళు ఇబ్బంది పడతా ఉంటే?
అవును అవును, ఖచ్చితంగా తిరుపతి, డెఫినెట్ గా నాకు తెలిసి ఇంకో హాఫ్ అన్ అవర్ లో నీది అయిపోతుంది దీక్ష
అయిపోతుంది అక్క, ఇంకో హాఫ్ అన్ అవర్ అయితే అయిపోతుంది అక్క, అంతే అక్క.
అయిపోతుంది. సో డెఫినెట్ గా ప్రతిరోజు మార్నింగ్ న్యూస్ లో మేము కూడా మాట్లాడుతా ఉన్నాము. సో తప్పకుండా మరి దీని నుంచి ప్రభుత్వం ఏమన్నా మరి ఆలోచిస్తుందా, లేకపోతే భవిష్యత్తు కార్యాచరణ కూడా నిర్ణయం తీసుకోవాలనా, లేకపోతే ఒక్క రోజు కాకుండా ఇంకా వీళ్ళు ఇచ్చే వరకు కూడా దీక్షలో కూర్చోవాలనా ఏంటనేది మనము ఒక 2-3 రోజులు, ఈ వారం రోజులు వెయిట్ చేస్తే గానీ తెలిసే ప్రసక్తి అయితే కనబడతలేదు ఇక్కడ.
అవునక్క అవునక్క, సరే అందరితో డిస్కస్ చేయాలక్క, డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేస్తాను.
తప్పకుండా తప్పకుండా తిరుపతి, జాగ్రత్త.
Thank you అక్క, thank you అక్క. ఓకే టీవీ శ్రావ్య అక్క కాల్ చేసింది. శ్రావ్యక్క కూడా రైతుల కోసం పోరాటం చేస్తూ రైతుల కోసం మాట్లాడుతూ ముందుకొచ్చింది. కొంత బాధాకరమైనటువంటి అంశాలు అనిపిస్తూ ఉంటాయి అప్పుడప్పుడు. ఎందుకంటే మేమందరం ప్రజల కోసం పనిచేసినాం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి విశ్వ ప్రయత్నాలు చేసినాము. అలాంటిది ఎందుకు ఈరోజు మాకు ఇంత దారుణమైనటువంటి సిచ్యువేషన్ వచ్చింది, మా రైతులు ఎందుకు ఇంత ఇబ్బంది పడుతున్నారు అనేది కొంత బాధాకరం. ఎందుకంటే ఇప్పటిదాకా రైతు భరోసా ఇవ్వకపోతే ఎందుకండి ఇంకా దేనికి, ఇంకా ఇప్పటిదాకా రైతు భరోసా రాకపోతే ఇంకా దేనికి ఈ ప్రభుత్వం ఉండి దేనికి? రైతులు ఇంపార్టెంట్ కదా. ఇప్పుడు అన్నదాతే ఇంపార్టెంట్, మేము ఈ రైతుల ప్రభుత్వం అని చెప్పి ఇదే కాంగ్రెస్ చెప్పారు కదా, రైతుల కోసమే వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పారు కదా. మరి రైతుల కోసం ఏడొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం? పొద్దుగాల 8 గంటల నుండి నాన్ స్టాప్ ఇక్కడే కూర్చొని ఉన్నా, చాలా ఫోన్లు వచ్చినాయి, చాలామంది వచ్చి కలిసిపోతూ ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు. కానీ నిజంగా చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది మా రైతన్నుల కష్టాలు, మా రైతన్నుల బాధలు చూస్తూ ఉంటే. ఇంకొక హాఫ్ అన్ అవర్లో నేను దీక్షని క్లోజ్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నా. ఏది ఏమైనా ఖచ్చితంగా ఈరోజు నేను ఒక్కడే నా ఆఫీస్లో దీక్ష చేస్తున్నా కావచ్చు, కానీ రేపటి రోజు వేలాది మంది, వందలాది మంది రైతులతోటి నేను ధర్నా చౌక్లో కూర్చునేటటువంటి ప్రయత్నం చేస్తా. ధర్నా చౌక్లో అద్భుతమైనటువంటి దీక్ష చేసేటటువంటి కార్యక్రమం కూడా చేస్తా. ఒకవేళ రైతులకు రైతు భరోసా ఇవ్వకపోతే ఆ ప్రయత్నం మాత్రం ఆగదు. రైతుల కోసం ఎల్లప్పుడూ కష్టపడతాం, ఎల్లప్పుడూ పోరాటం చేస్తాం. నాకు అన్నం తినక, ఫుడ్ లేక, పొద్దునుండి వాటర్ లేక నాలుక తడబడుతుంది, మాట్లాడలేకపోతుంది. సరే ఇంకో హాఫ్ అన్ అవర్ ఉంది. హాఫ్ అన్ అవర్ కంప్లీట్ చేసుకున్న తర్వాత నేను పిన్ టు పిన్ మీకు అప్డేట్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తాను నా ఛానల్లో. సో దయచేసి నాకు సపోర్ట్ చేసినటువంటి మిత్రులందరికీ thank you so much. ఇంకో మంచి కార్యాచరణ తీసుకొని ముందుకు వచ్చేటటువంటి ప్రయత్నం చేస్తాను. అందరికీ నమస్తే.